సోదరీ సోదరులారా, ఈ రోజున ఆదికాండం 17వ అధ్యాయం మనం పారాయణం చేయబోతున్నాము. 3, 4 వచనాలు వినండి. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడాడు. ఇదిగో, నేను నియమించిన నా నిబంధన, నీతో నేను నిబంధన చేసి ఉన్నాను. నీవు అనేక జనములకు తండ్రివి అవుతావు. ఇక మీదట నీ పేరు అబ్రాము కాదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించాను గనుక నీ పేరు ఇక మీదట అబ్రహాం. 4000 సంవత్సరాలుగా ఇష్మాయేలు సంతతి, ఇస్సాకు సంతతి ఈ రెండూ సమానాంతరంగా ఎంతో విస్తరించాయి. అంతేకాదు, అబ్రాహాము ఆధ్యాత్మిక సంతానమో వీరు కూడా ఎందరో ఉన్నారు, విస్తరించారు. క్రీస్తునందలి విశ్వాసము ద్వారా మనము అబ్రహాము సంతానమవుతున్నాము. రోమాపత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఇది విశ్వాసమూలమైన ఆధ్యాత్మిక సంతానం. ఇశ్రాయేలీయులు, అరబ్బీయులు భౌతిక సంతానమైతే, వీరే కాక ఆధ్యాత్మికంగా క్రైస్తవులంతా అబ్రాహాము సంతానమే. దేవుని వాగ్దానం నెరవేరింది. అబ్రహాము సంతానం విశ్వవ్యాప్తమైంది. దేవునికి స్తోత్రం. అబ్రహాము ఇష్మాయేలుకు, ఇస్సాకుకు, నీకు నాకు విశ్వాసమందు తండ్రి. ఆయన సంతానం సముద్ర తీరమందలి ఇసుక రేణువులు, ఆకాశ నక్షత్రాలు. ఆయనకు భౌతిక ఆధ్యాత్మిక సంతానం ఎందరో ఉన్నారు. అనేక జాతులకు అబ్రాము విశ్వాసం వల్ల తండ్రి అయి ఉన్నాడు. దేవుడన్నాడు, నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగచేసి నీలో నుండి జనములు వచ్చేటట్లు నియమిస్తాను. రాజులు నీలో నుండి వస్తారు. నీకు నీ తరువాత నీ సంతానానికి నేను దేవుడినై ఉండేటట్లు నాకు నీకు నీ తరువాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరుస్తాను. గమనించండి, అబ్రహాముతో దేవుడు నిత్య నిబంధన చేసుకున్నాడు. అది ఎన్నటికీ రద్దు కాదు. దానికి ఎన్నడూ కాలదోషం పట్టదు. క్రీస్తును విశ్వసించే వారికి నిత్య జీవం. ఇది నిత్య నిబంధన. దేవునికి స్తోత్రం. ఆయన నిబంధన ఎట్టి పరిస్థితుల్లోనూ వీగిపోదు. దేవుని నిబంధనలో నిత్యత్వపు పరిమాణం ఉంది. నీకు నీ తరువాత నీ సంతతికి నీవు పరదేశివై ఉన్న నీ దేశాన్ని, అనగా కనాను అనే దేశమంతటినీ నిత్యస్వాస్థ్యముగా వారసత్వముగా ఇచ్చి వారికి దేవుడినై ఉంటాను. ఎంత గొప్ప నిబంధన! ఈ నిబంధన ప్రకారం దేవుడు ఏం చేయబోతున్నాడో స్పష్టంగా చెప్పాడు.
నిత్య నిబంధనకు కాలపరిమితి లేదు. ఆ దేశమంతా వారిది నిజమే కాని ఆ దేశమంతా వారికి స్వాధీనం కావాలంటే కొన్ని నియమాలను వారు పాటించాలి, కొన్ని షరతులను నెరవేర్చాలి. వారు కొంతకాలం ఈజిప్టుకు చెరపోయారు, చెదరిపోయారు. 70 మంది వెళ్లారు, లక్షలాది ప్రజలై తిరిగి వచ్చారు. రెండోసారి బబులోనుకు చెరపోయారు. అక్కడ విగ్రహారాధికులై సాక్ష్యాన్ని కోల్పోయారు. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో వీరు మెస్సియాను తిరస్కరించి లోకమంతటా చెదరిపోయారు. మళ్లీ అందరూ తిరిగి రాలేదు. 3 సార్లు చెదిరిపోతారు, 3 సార్లు తిరిగి వస్తారు అని దేవుడు చెప్పాడు, ప్రవచించాడు. ఈసారి తిరిగి వస్తారు అంటే మళ్లీ మరోసారి అలా చెదరిపోవటమంటూ ఉండదు. వీరందరూ తిరిగి రావటంతోటే 1000 ఏండ్ల పాలన ఆరంభమవుతుంది. దేవుడన్నాడు, నీవు మాత్రమే కాక నీ తరువాత వారి తరాలలో నీ సంతతి నా నిబంధనను గైకొనాలి. నాకు నీకు నీ తరువాత నీ సంతతికి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడు సున్నతి పొందాలి. మీ గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడాలి. అది నాకు నీకు మధ్య ఉన్న నిబంధనకు సూచన. సున్నతి అనేది నిబంధన గుర్తు, చిహ్నం. ఇక్కడ మనం నేర్చుకోవలసిన సత్యం ఒకటి ఉంది. వారికి నిబంధన ఉంది గనుక దానికి ఒక గుర్తుగా సున్నతి నియమించబడింది. అంతేకాని వారు సున్నతి ద్వారా నిబంధనలోకి రాలేదు. అలాగే ఈ రోజున మనం సత్క్రియల ద్వారా రక్షణ పొందలేము, గాని రక్షణ పొందాము గనుక సత్క్రియలు చేస్తాము. విశ్వాసికి సత్క్రియలకు ఉన్న సంబంధం లాంటిదే నిబంధన ప్రజలకు సున్నతికి ఉంది అని మనం తేటగా గ్రహించాలి. మంచి పనులు చేసి దేవుని బిడ్డలము కాలేము గాని దేవుని బిడ్డలము గనుక మంచి పనులు చేస్తాము. సున్నతి నిబంధనకు గుర్తు, సంకేతం. సున్నతి వారు దేవుని నిబంధనలో ఉన్నారు అనడానికి ఇది రుజువు. 12వ వచనం, 8 దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైన నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడినవాడైనా మీ తరములలో ప్రతి మగవాడు సున్నతి పొందవలసిందే. మీకు జ్ఞాపకముందా? యేసు శిశువును 8వ రోజే తెచ్చి సున్నతి చేయించారు. ధర్మశాస్త్రం ఈ విధంగా నెరవేరింది. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన క్రీస్తు ఆయన.
గలతీ 4:4 యేసు ధర్మశాస్త్రమునకు లోబడినవాడు అయ్యాడు అని చెప్పబడింది. దేవుడన్నాడు, నీ ఇంట పుట్టినవాడు, నీ వెండితో కొనబడినవాడు తప్పక సున్నతి పొందాలి. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉంటుంది. మళ్లీ జ్ఞాపకం చేయగోరుతాను, వారు నిబంధన పొందిన తరువాత సున్నతి చేయించుకోవాలి గాని సున్నతి వల్ల నిబంధనలోకి రారు. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. రక్షణ పొందటానికి ఎట్టి క్రియలు పనికిరావు. సంఘ సభ్యత్వము, బాప్తిస్మము ఇవన్నీ రక్షణ పొందాక చేయాల్సినవే గాని రక్షణకు ఇవేమీ అర్హతలు కావు. బండి ముందా గుర్రం ముందా అంటే గుర్రం ముందు ఉండి బండిని లాగాలి, అంతేగాని బండి గుర్రాన్ని లాగలేదు గదా. కుక్క తోకను కదిలిస్తుంది గాని తోక కుక్కను కదిలించజాలదు. ఇది మనకు బాగా తెలుసు. దేవుడు అన్నాడు, సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అటివాడు తన జనులలో నుండి కొట్టివేయబడతాడు. వాడు నా నిబంధనను మీరినవాడే. దేవుని నిబంధనను మీరినవాడు కొట్టివేయబడతాడు, బహిష్కరించబడతాడు. అంతేకాని నిబంధన నిలిచి ఉంటుంది. ఈజిప్టులో ఉండగా వీరిలో చాలామంది ఈ సున్నతి నిబంధనను మీరారు. అటివారికి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుడన్నాడు, నీ భార్య అయిన శారయి ఇక మీదట శారా ఈ పేరుతోనే ఆమె పిలువబడుతుంది. నేనామెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి ఇస్తాను. నేనామెను ఆశీర్వదిస్తాను. ఆమె జనులకు తల్లి అయి ఉంటుంది. జనముల రాజులు ఆమె నుండే వస్తారు. అబ్రాహాము జాతులకు తండ్రి, శారా జాతులకు తల్లి. అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, 100 ఏండ్ల వానికి సంతానము కలుగుతుందా? 90 ఏండ్ల శారా కంటుందా అని మనస్సులో అనుకున్నాడు. వృద్ధుడైన అబ్రాహాము నవ్వాడు. కాని ఈ నవ్వు అవిశ్వాసపు నవ్వు కాదు. ఆనందాతిరేకం చేత నవ్వు ఆపుకోలేకపోయాడు. ఆహా, ఎంత గొప్ప అద్భుతం! ఇది జరగబోతోంది. ఈ ఆలోచనతో అతని ముఖాన చిరునగవు చిందులాడింది. దేవుని అద్భుతానికి అది సహజమైన ప్రతిస్పందన. మృతతుల్యమైన శారా గర్భం. అబ్రహాము కూడా మృతతుల్యుడే. కాని దేవుడు చేసిన అద్భుతానికి ఆశ్చర్యం కలిగి అతని చిరునవ్వులో అది వ్యక్తమైంది.
రోమాపత్రిక 4వ అధ్యాయం 17 నుండి 22వ వచనం వరకు మరోసారి మీకు జ్ఞాపకం చేస్తాను. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేసేవాడు, లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచేవాడు అయిన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి రాయబడి ఉన్నది, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించాను, నీ సంతానము ఈలాగు ఉంటుంది అని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అయ్యేటట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు. అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లు, శారా గర్భము మృతతుల్యమైనట్లు ఆలోచించాడే కాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానములను గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమొందాడు. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుని యందు విశ్వసించాడు. దేవుని అద్భుతమును దేవుని మహిమను చూచి అతడు పరవశం చెందాడు. ఉన్నట్టుండి అకస్మాత్తుగా అబ్రహాముకు మరో ఆలోచన తట్టింది. ఈ ఆలోచన ఒక శూలమై అతని గుండెలో గుచ్చుకుంది. తనకు పుట్టిన బిడ్డ ఇష్మాయేలు జ్ఞాపకమొచ్చాడు. ఇష్మాయేలు నీ సన్నిధిని బతికేటట్లు అనుగ్రహించు దేవా. ఇది అబ్రహాము ప్రార్థన, వేడుకోలు. ఇష్మాయేలు తన ఇంట్లో పెరుగుతున్నాడు. ఇష్మాయేలంటే అబ్రహాముకు ఎంతో ప్రేమ. ఈ పిల్లవాణ్ణి అనుగ్రహించు దేవా అని ప్రార్థిస్తున్నాడు. హాగరును 14 సంవత్సరాల ఇష్మాయేలును వెళ్లగొట్టిన తరువాత మళ్లీ అబ్రహాము అతణ్ణి చూచి ఉండలేదు. ఈ వృత్తాంతం మనం త్వరలో వినబోతాము. ఒక విషయం మనం ఒప్పుకొని తీరాలి. ఇష్మాయేలు అబ్రహాము కొడుకు. అబ్రహాము తన కొడుకైన ఇష్మాయేలును ప్రేమించాడు. అందులో ఎంతమాత్రమూ సందేహం లేదు. ఇష్మాయేలుకు దూరం కావడం అబ్రహాము భరించలేకపోయాడు. అది పితృహృదయం. అబ్రహాము ఎన్నోసార్లు అనుకుని ఉంటాడు, హాగరును కూడి ఎంతో తప్పు చేశాను. అతడు చేసిన ఆ పాపానికి 400 ఏండ్లు ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూస్తున్నాము. పాపం అనే దుష్టశక్తిని తేలికగా చూడవద్దు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం, మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. ఎవడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. నీవు వేసిన విత్తనం లక్షణమే నీవు కోసే పంటలో కానవస్తుంది. విత్తిన విత్తనమే పంటలో నీకు వచ్చే విత్తనాలకు మూలం.
ఇష్మాయేలును గురించి బాధపడుతున్నాడు, భయపడుతున్నాడు. దేవుడంటున్నాడు, నీ వారసుడు ఇష్మాయేలు కాడు. నేను నీకు వాగ్దత్త వారసుణ్ణి ఇస్తాను. నీ భార్య అయిన శారా నిశ్చయంగా నీకు కుమారుణ్ణి కంటుంది. నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు. అతని తరువాత అతని సంతానం కోసం నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరుస్తాను. మా శ్రోతలు ఈ సందర్భంలో గుర్తించాల్సిన వాస్తవం ఒకటి ఉంది. దేవుడు బహుభార్యాత్వాన్ని ఎన్నటికీ ఆమోదించడు. అది ఆయన చిత్తం కానే కాదు. దేవుడన్నాడు, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను విన్నాను. నేనతణ్ణి ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికంగా అతణ్ణి విస్తరింపచేస్తాను. అతడు 12 రాజులను కంటాడు. అతణ్ణి గొప్ప జనముగా చేస్తాను. అయితే వచ్చే సంవత్సరం ఈ కాలమందు శారా నీకు కనబోయే ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరుస్తాను. అవును, దేవుడు ఇస్తానన్నది ఇస్తాడు, చేస్తానన్నది చేస్తాడు. దేవుడు తాను చేయబోయేది చేసినట్లే మాట్లాడతాడు. ఇస్సాకు ఇప్పుడే పుట్టినట్లే వారి మధ్య ఉన్నట్లే దేవుని మాటలు ధ్వనిస్తున్నాయి. లేని వాటిని ఉన్నట్లుగా మాట్లాడగలడు. దేవుని మాటలు సృజనాత్మకమైనవి. వచ్చే ఏడు ఇస్సాకు పుడతాడు అన్నాడు దేవుడు. దేవుడు అబ్రాహాముతో మాట్లాడడం చాలించిన తరువాత అతని వద్ద నుండి పరమునకు వెళ్ళాడు. అబ్రహాము ఇప్పుడు నిశ్చింతగా ఉండిపోవచ్చు. ఇందులో పరిశుద్ధాత్మ మనకు గొప్ప పాఠం నేర్పుతున్నాడు. దేవుడు ఒక మాట నీకు చెప్పిన తరువాత దాన్ని గురించి ఆందోళన అనవసరం. దేవుడు చెప్పిన తరువాత కూడా ఆ విషయాన్ని గురించి దేవుణ్ణి తొందర చేయడం అల్పవిశ్వాసమవుతుంది. అనవసరంగా కంగారు పడకూడదు. దేవుని మాట జరిగి తీరుతుంది. అబ్రహాము ప్రార్థనాపరుడు. ఎన్నెన్నో విషయాలు దేవుణ్ణి అడిగాడు, దేవుడిచ్చాడు. కాని ఇక్కడ నిబంధన విషయంలో మార్పునకు తావులేదు. దేవుని నిర్ణయం ఎన్నటికీ మారదు. నిబంధన ఇస్సాకుతోనే, ఇష్మాయేలుతో కాదు. దేవుని మనసును మార్చడానికి అబ్రహాము వృధా ప్రయత్నం చేయకూడదు. దేవుడు జవాబివ్వని అంశాలను గురించి, దేవుడు అంతకు ముందే నిర్ణయించిన విషయాలను గురించి కొందరు ఊరికే ప్రార్థిస్తుంటారు. దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకుని ఆ విషయమై ప్రార్థించాలి.
పరలోకంలో దేవుని చిత్తం నెరవేరినట్లు ఇక్కడ నెరవేరాలి. అంతేకాని దానికి భిన్నంగా జరగదు. ఆదికాండం 17వ అధ్యాయం 23వ వచనం నుండి వినండి. అప్పుడు అబ్రాహాము తన కుమారుడైన ఇష్మాయేలును, తన ఇంట పుట్టిన వారిని అందరినీ, తన వెండితో కొనబడిన వారిని అందరినీ, అబ్రాహాము ఇంటి మనుష్యులలో ప్రతివానిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేశాడు. అబ్రాహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు 99 ఏండ్లవాడు. అతని కుమారుడైన ఇష్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు 13 ఏండ్లవాడు. ఒక్కరోజే అబ్రాహాము అతని కుమారుడైన ఇష్మాయేలు సున్నతి పొందారు. అతని ఇంట పుట్టినవారు, అన్యుని వద్ద వెండితో కొనబడినవారు, అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి సంస్కారం పొందారు. శ్రోతలు గమనించండి, సున్నతి దేవుని నిబంధనకు గుర్తు, సంకేతం మాత్రమే. అబ్రాహామీయ నిబంధన సంకేతం సున్నతి. ఇష్మాయేలును కూడా దేవుడు గొప్ప జాతిగా చేశాడు గదా అంటారా? అవును, నిజమేగాని అబ్రహాముకు దేవుడు ఇచ్చిన వారసుడు ఇస్సాకు మాత్రమే. ఇస్సాకు వలననైనదే నీ సంతానము అనబడుతుంది అన్నాడు దేవుడు. దేవుడు ఏర్పరచుకున్న జాతిపిత అబ్రాహాము. అతని వారసత్వం ఇస్సాకుకు సంక్రమించింది. హీబ్రూ భాషలో బేరిత్ అనే మాట ఉంది. ఇదే మాటకు సున్నతి అని కూడా అర్థం వస్తుంది. ఇంతటితో 17వ అధ్యాయం సమాప్తం. 18వ అధ్యాయంలో దేవుడు తన వాగ్దానాలను పునరుద్ఘాటించాడు. సొదొమ గొమొర్రాలను నాశనం చేయబోతున్నాను అని దేవుడు అబ్రాహాముకు ముందుగా చెప్పాడు. అబ్రాహాము జీవితగాథలో మధ్య సొదొమ గొమొర్రాల వృత్తాంతం వచ్చింది. అబ్రహాము సొదొమ గొమొర్రాల పక్షమున ఎంతో విజ్ఞాపన చేశాడు. 18వ అధ్యాయంలో అబ్రహాము ఆశీర్వాదం, 19వ అధ్యాయంలో పాప ఫలితమైన శాపం, లోతు జీవితం. ఇతని జీవితం ఎన్ని సంఘర్షణలతో నిండి ఉందో చూడబోతాము. మొదటి కొరింథీ 3వ అధ్యాయం 15వ వచనంలో లోతు చరిత్ర నేర్పే పాఠం. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టం కలుగుతుంది. అతడు తన మట్టుకు రక్షించబడతాడు, అగ్నిలో నుండి తప్పించుకొన్నట్లు రక్షించబడతాడు. ఇప్పుడు 18వ అధ్యాయంలో మొదటి వచనం వినండి. మమ్రే దగ్గర ఉన్న సింధూర వనములో గుడారపు ద్వారమందు కూర్చొని ఉండగా Yohova అతనికి కనపడ్డాడు.
మమ్రేలో కాపురమున్న వృద్ధుడు అబ్రహాము. అతడు కన్నులెత్తి చూడగా ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉన్నారు. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి పరిగెత్తుకుంటూ వారికి ఎదురు వెళ్లి నేలమట్టుకు వంగి అన్నాడు, ప్రభూ, నీ కటాక్షము నా మీద ఉంటే నీ దాసుణ్ణి దాటిపోవద్దు. కొంచెం నీళ్లు తెప్పిస్తాను, దయచేసి కాళ్లు కడుక్కొని ఈ చెట్టు కింద అలసట తీర్చుకోండి. కాళ్లు కడుక్కోవడం పాద ప్రక్షాళనం. ఇంటికి అతిథి వచ్చినప్పుడు కాళ్లు కడగడం మర్యాద. అతిథి చెప్పులు విడిచి కాళ్లు కడుక్కుంటాడు. చెప్పులు విడవాలి, కాళ్లు కడుక్కోవాలి, విశ్రాంతి తీసుకోవాలి. ఇది అతిథి మర్యాద. ఒకసారి మన ప్రభువు తన శిష్యుల పాదాలు కడిగాడు. మీకు జ్ఞాపకముందా? ప్రభువు మన పాదాలు కడగటంలో మనకు సేవా దర్శనమిస్తున్నాడు. అబ్రహాము అన్నాడు, కొంచెం ఆహారం తెస్తాను, మీ ప్రాణాలను బలపరుచుకోండి, తరువాత మీరు వెళ్ళవచ్చు. ఇందునిమిత్తమే కదా మీ దాసుని వద్దకు వచ్చారు. నీవు చెప్పినట్లే చెయ్యి అన్నారు వారు. అబ్రహాము గుడారములో ఉన్న శారా వద్దకు త్వరగా వెళ్లి అన్నాడు, నీవు త్వరగా 3 మానికల మెత్తని పిండి తెచ్చి రొట్టెలు చెయ్యి. అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి మంచి లేత దూడని తెచ్చి ఒక పనివానికి అప్పగించాడు. వాడు దానిని త్వరగా సిద్ధపరిచాడు. తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారు భోజనము చేస్తూ ఉండగా వారికి దగ్గరగా ఆ చెట్టు కింద నిలిచి ఉన్నాడు. చూడండి, అబ్రాహాము ఎంత గొప్ప అతిథి ప్రియుడో. వారికి సమృద్ధి భోజనం వడ్డించాడు. ముగ్గురు అతిథులు తృప్తిగా భోంచేశారు. వీరు మామూలు అతిథులు కారు, పరలోక సంబంధులు, రాచఠీవి గలవారు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 2వ వచనంలో చెప్పబడినట్లు ఆతిథ్యము చేయటం మరువకండి. దానివలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేశారు. అబ్రాహాము ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేశాడు. సందేశం ఇక్కడ ఆపుతాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. ఈ రోజున పాఠంలో ఎంతో చరిత్ర నేర్చుకున్నాము. అబ్రహామును గురించిన సత్యాలు మా జీవితాలకు అన్వయించుకోవటానికి మాకు సహాయం చెయ్యి తండ్రి. మా జీవితాలలో అనేకమైన సమస్యలు ఉత్పన్నమవుతాయి. వాటన్నిటికీ జవాబు యేసే అని మేము గ్రహించడానికి మా ఆదరణ కొరకు చరిత్రలో నుండి మాకెన్నో పాఠాలు నేర్పుతున్నావు.
ప్రభు, శ్రోతలందరినీ ఆశీర్వదించు. అందరి అక్కరలు నీవెరుగుదువు. కొందరు రోగగ్రస్తులున్నారు, కొందరికి కుటుంబాలలో సమస్యలున్నాయి, కొందరికి నిరుద్యోగ సమస్య. ఈలాగు పలు విధాల సమస్యలతో అనేక మంది సతమతమవుతున్నారు. ప్రభు, వారిని వ్యక్తిగతంగా మీరు సంధించాలి, పరామర్శించాలి. యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.